ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లాలో టీజీపీఎస్సీ గ్రూప్ టూ రాత పరీక్షల నిర్వహణకు అధికారులు పటిష్ట ఏర్పాట్లను చేశారు. జిల్లాలో ఇరవై ఒక్క పరీక్ష కేంద్రాల్లో ఏడు వేల నాలుగు వందల డెబ్బై మంది అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్షలు రాస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా గ్రూప్ టూ పరీక్షల్ని రాస్తున్నారు. కొంతమంది అభ్యర్థులు చంటి పిల్లలతో పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకున్నారు. ఓ పరీక్ష కేంద్రం వద్ద తమ పాపను తల్లి మహిళా కానిస్టేబుల్కు అప్పజెప్పి పరీక్ష రాసేందుకు లోనికి వెళ్లగా ఆ పాపను మహిళా కానిస్టేబుల్ ఎత్తుకుని లాలిస్తూ కమ్మనైన అమ్మ ప్రేమను పంచుతూ ఉండడాన్ని చూపరులను ఆకట్టుకుంది. శాంతి భద్రతల పరిరక్షణలో లాఠీ జులపించే చేతులతో అమ్మ ప్రేమను చేయూతను అందించడాన్ని పలువురు అభినందించారు.
కిందకి అందుకు మొత్తం ఓపెన్.
మీరు రూమ్ నెంబర్ వన్ అండి, ఫస్ట్ది ఓకే.
అటొకలు ఇటు ఒకలు, నువ్వు ఇటు నుంచో, గోడకు నుంచో, పిల్లర్కు నుంచో. బాబు ఇదే సెంటరా చూసుకోండి, సెంటర్ ఇదేనా? మీరు ఉన్న సెంటర్ ఇదేనా చూసుకోండి.
ఫ్యాన్ ఒక బాటిల్ పెట్టుకోండి.
జేబులో జేబులో బయటికి బాబు ఫుల్ హ్యాండ్స్ ఉంటే కప్స్ ఓపెన్ చేసిరండి, లోనకి కప్స్ ఓపెన్ చేయండి.
మేడం వీళ్ళకి ఫస్ట్ రూమే ఇచ్చారు కింద. రాగానే వెళ్ళిపోయి బండి లోపలికి వెళ్ళిపోమన్నారు. తీసుకెళ్ళి ఒక సైడ్కి పెట్టుకోండి మీరు, నో ప్రాబ్లం.
ఏం కాదమ్మా.
బండిలో మొబైల్స్ పెట్టకండి, బండి ఎలా చేస్తాను
ఎక్కుతారు ఎక్కుతారు.
ఏమి ఇస్తే రూమ్ నెంబర్ టూ. కనీసం వెతకెక్కి ఒక రెట్టకి.
అయ్యో, ఏమైంది ఏమైంది ఏమైంది?
సార్ మీరు ఎత్తుకోగానే ఏడుపు
అరే నీకు ఇద్దరు కొడుకులే కదా, నన్ను ఎత్తుకోరా అని చెప్పి అన్నది. బ్రేక్ఫాస్ట్ ఏందమ్మా? ఎవరు ఇలా ఫాదర్ ఏడి? ఎవరు?
మమ్మీ.
మంచిగా టిఫిన్.
అవుదాందా?
తాగుతాం.
ఏ సూపర్ తాగుతుంది బా.
ఏం గతి లేదు, తాగాల్సింది.
వంశీ ఎత్తుకున్నాడు కదా, నాకు భయం. అంతేనా? లేదమ్మా, అది మాకు సంబంధం.
అది మాకు సంబంధం లేదు. లోపల వాళ్ళు ఉంటారు, వాళ్ళే మేము చేసేది. డిపార్ట్మెంట్ మన డిపార్ట్మెంట్ డ్యూటీ వాళ్ళు కూడా ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ టైం ప్రకారం వాళ్ళు క్లోజ్ చేస్తారు. మాకు జస్ట్ సపోర్టింగ్ అంతే.
Thank you, నా బరువు నిలబెట్టాను.
వాళ్ళు లాక్ చేసేస్తున్నారు.
మా ఇంట్లో పద్నాలుగు మంది పిల్లలు, కుటుంబం.
దానికి.
ఆల్రెడీ టెన్ మినిట్స్ అవుతుంది.
ఆ బిల్ ఏంటంటే.
సార్ సార్ ఆకలి అయినట్టుంది.
అందుకే అందుకే వేసింది.
తాగుతుంది తాగుతుంది, ఏం గతి లేదు కదా ఇప్పుడు.
చూడండి చూడండి.
చల్లగా అయింది బాగా పాలు. తాగదే తీసుకొచ్చినే మంచిగా అయింది, లేకపోతే
తాగవు అసలు యాక్చువల్లీ.
తాగుతుంది.